డెవలప్మెంట్ చేశారు, వాస్తవం ఉండొచ్చు. అవన్నీ కూడా పబ్లిక్ తెలియాలంటే స్పెషల్ ఆఫీసర్ వస్తే నీ నిజానిజాలు కూడా బయటపడతాయి కదా. దాంట్లో దీని నువ్వేమి ఇంత ఇబ్బంది పడాల్సిన పనిలేదు కదా. నువ్వు వైట్ పేపర్ అంటావు, నువ్వు వైట్ పేపర్ అంటే ఒక ఆరు నెలలన్నా స్పెషల్ ఆఫీసర్కి ఇచ్చి నువ్వు ఎలక్షన్కి వెళ్తావంటే నీ వైట్ పేపర్ ఎంత, నీ పరిస్థితి ఏమి, నువ్వు ఎక్కడుండావు, ఏం పరిస్థితి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ సూపర్ బజార్ అనేది పది మందికి తెలియజేసిన అవసరం ఉంది. దాని విషయంలో అంటే మార్పు కోరుకుంటే ప్రజలే ప్రజలు మార్పు కోరుకుంటారు, ప్రజలు ప్రభుత్వాలే పోతాయి. నీ సూపర్ బజార్ కూడా మార్పు చేస్తే ఏం తప్పేముంది? అయ్యా నువ్వు ఒక దాంట్లో ఏం చెప్తావు, నేను సూపర్ బజార్ నాకు చాలు ఇప్పటికి అయిపోయింది, ఎవరైనా చేసుకుని లేకుండా చెప్పావు. అటువంటి పరిస్థితిలో కోర్టుకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎన్నికలకి పోతే ఎన్నికలకి పోతాం, రైట్, ఓకే, కాదని మీతో అనలేదు. ఎన్నికలకి పోయి ఎవడు భయపడలేదు, ఎన్నికలు నడుస్తుంది. ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడ్డావు, కానీ ఓసారి నిలబడితే నీకు అర్థమవుతుంది ఏం స్టేజ్ అనేది, మాకు అర్థమవుతుంది, పార్టీ వాళ్ళకు కూడా అర్థమవుతుంది. పార్టీ పరంగా మేము ఎప్పుడు మీకు చేస్తూనే వచ్చినాం కాబట్టి నువ్వు ఇంతవరకు కాలం గడిపినావు. ఇప్పుడు అది కూడా నీ ఇండివిజువల్ డెవలప్మెంటా పార్టీ డెవలప్మెంటా అనేది ఒక పార్టీలో ఉంటేనే డెవలప్మెంట్ తెలుస్తుంది తప్ప ఇండివిజువల్గా ఎవడు డెవలప్మెంట్ చేసుకునేది అనేది ఇంపాసిబుల్. కాబట్టి ఆ విధంగా పార్టీని తరంగా మీరు ఎలక్షన్ ముందుకు పోవడం ఎందుకు ఉలిక్కి పడతారో, మీకు ఏమి దీంట్లో లోకుట్టు పెరుమాళ్ళకి ఎరుకో, ఇవన్నీ తెలియాలంటే ప్రజలు కూడా ఆలోచించాలా. ప్రజలకు కూడా ఏ స్పెషల్ ఆఫీసర్ చేసి నడిపితే నడపలేరా, చూద్దాం అది కూడా అని ఉండకుండా మేమేం ఎలక్షన్కి ఆపోజిట్ చెప్పలా, కొంత ప్రజలకు అందరికి తెలియజేయండి. అందరికి కూడా సొ సొసైటీలో ఎంతమంది మెంబర్లు ఉన్నారో అంతమంది కూడా విషయాలు తెలియాలని చెప్పి తెలియజేశాం. ఆ విధంగా ముందుకు పొమ్మన్నామే తప్ప ఎలక్షన్స్ వద్దని కానీ లేకపోతే ఇంకోటి కానీ చెప్పలేదు. లోపల లోపల మీరు రాసుకుని ఎలక్షన్లు పెట్టుకుని సీక్రెట్గా ఇంతవరకు సూపర్ బజార్లో చేసిన డైరెక్టర్లకి ఎక్కడ వస్తువులు కొంటా అన్నారు, వస్తువులు కొనుగోలు ఎక్కడ, అమ్మకాలు ఎక్కడ, లాభాలు ఎక్కడ, ఆడిట్ చేస్తావు, ఆడిట్ ఆఫీసులు చేస్తా. నేను కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్గా చేశా, వాడిని ఆడిట్ వాడు చేస్తాడు, లెక్కలు, ఓచర్లు, రసీదులు, బిల్లులు, ఎంబొక్కలు చూసుకొని వేసుకొని పోతాడు. ఇంతవరకు మీ బోర్డులో అయ్యా పలానా వాళ్ళ దగ్గర పలానా వస్తువులు కొంటాం, పలానా వాళ్ళ దగ్గర నుంచి ఈ వస్తువులు వస్తున్నాయి, దో పలానా వాళ్ళ పలానా ఏజెన్సీలో మనం కొంటున్నాం, దీంట్లో మనకి లాభాలు ఇంత వస్తున్నాయి, దో మన గిఫ్ట్ రూపంలో ఇన్ని ఇస్తూ ఉన్నారు, మనం సరుకు కలుగు సరుకులు కొనేదానికి ఇన్ని ఎక్కువ ఇన్ని ఇన్ని గిఫ్ట్ ఇస్తూ ఉన్నారు అని ఎప్పుడూ తెలియలే. ఎప్పుడో వెండి కాయను ఎవరో కొంతమంది తీసుకుంటారు, అదేదో గిఫ్ట్ అని ఏదో కొంత ఏదో అదేదో చెప్తారు, ఆ విధంగా గిఫ్ట్ ఇచ్చేస్తారు. అన్నిటికన్నా వైట్ పేపర్లో క్లియర్గా గిఫ్ట్ ఇచ్చేది కూడా ఎన్ని మందికి ఇచ్చావు. ఇప్పుడు నేను అనుకో ఒక ఏఎస్ఆర్ తీసుకున్నాను బ్రదర్, వాళ్ళు చెప్తే ఆ గిఫ్ట్ కోసం నేను పోలేను కదా, అట్లని మా ఇంటికి రాదు కదా, అది ఏమైంది?
ఇప్పుడు అంతమందికి ఇవ్వలా, పదమూడు వందల మందికి లెక్క చెప్పారు. మీ లెక్క ప్రకారం మీరు బోర్డు ఇచ్చిందా? ఇలేదు. సరే, మీ డైరెక్టర్లు వైస్ ప్రెసిడెంట్ అడిగామనుకో, ఆన్సర్ ఉందా? అయ్యో నాకేమీ తెలియదు, బోసనకు తప్ప మీకు ఎవరికి ఇది ఏమి తెలియదు అంటారు. అది రాజకీయం కాదు, అది సూపర్ బజారు సొంత బజారుగా అయిపోయింది. సొంత బజార్ వద్దు, ప్రజా బజార్ చేద్దాం, ప్రజల చేత ఎన్నుకోబడి న్యాయం పోతాం, వద్దని లేదు. కాకపోతే వాస్తవ వాస్తవాలు తెలియజేసిన పరిస్థితి సూపర్ బజార్లో ఉంది. కాబట్టి సభ పెట్టుకుని కలెక్టర్ గారిని కోరుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అవసరమైతే స్పెషల్ ఆఫీసర్ నేసి మొత్తము కూడా ఒకసారి ఎంక్వైరీ చేయమని, ఎంక్వైరీ చేసి మొత్తం తీసుకోమన్నాం. ఆ ఎంప్లాయీస్ కూడా వాళ్ళని కూడా చూసుకోమన్నాం. ఇవన్నీ కూడా చేస్తే అది ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకోవాలా. ఎమ్మెల్యే గారు ఏదో నాకేమో సంబంధం లేదని అమర్నాథ్ రెడ్డి గారు కూడా చెప్పడం చెప్పాల్సిన పనిలే. అమరన్న కూడా సొంతం ఉంది. అమరన్న గారి ద్వారానే సూపర్ బజార్లో ఆయన కూడా చైర్మన్ అయ్యాడు. ఈరోజు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి ఎమ్మెల్యే కూడా ఆయన కూడా బాధ్యత ఉంది. కాబట్టి మేము కూడా ఒక సూపర్ బజారు సభ్యుడిగా అమరన్న గారు కూడా పోయి దానిపైన నిఘా పెట్టి దానిపైన ఎట్లా చేయాలి, ఏం చేయాలని చేయాలని చెప్పి మేమందరూ కూడా మీ మీడియా తరఫున అందరూ కూడా సభ్యులు అందరూ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి మీ అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా సెలవు తీసుకుంటున్నారు.